అత్తమ్మ, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను.
సరే పోయిరా.
After 2 days later. Hi అత్తమ్మ.
ఏంటే పోయేటప్పుడు రెండు బ్యాగులతో వెళ్ళావు, వచ్చినప్పుడు ఒక బ్యాగ్తో వస్తున్నావు? అది కాదే, పెళ్ళికి ముందు నువ్వు పూజలని వ్రతాలని నోములని వారానికి 2 రోజులు ఉపవాసం ఉండేదానివటే.
2 రోజులు కాదు కానీ ఒక రోజు ఉండేదాన్ని అత్తమ్మ.
మరి ఇప్పుడేమైందే?
నీలాంటి అత్త దొరకడం వల్ల వాటి మీద నమ్మకమే పోయింది అత్తమ్మ.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
చూడే, నేను ఈ ఇంటికి చీఫ్ మినిస్టర్, మా ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్, నా కొడుకు ఫైనాన్స్ మినిస్టర్, నా కూతురు సలహాదారి. నీకే పోస్ట్ కావాలనే?
నేను నీ అపోజిషన్ అత్తమ్మ, నీ గవర్నమెంట్ని పలగ్గొట్టి నీదేది నడవనివ్వను.
ఆ?
అత్తమ్మ, భార్యాభర్తల గురించి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పవా?
ఏముందే, భార్య ఏమో కూలర్ లాంటిది, ఇంట్లో చల్లగా ఉంటుంది, గోల గోల పెడుతుంది, దానికి రిమోట్ కూడా ఉండదు. భర్త ఏమో ఏసీ లాంటోడు, ఇల్లంతా చల్లగా ఉంటుంది, బయటికి వెళ్ళి గోల పెడతాడు, దానికి రిమోట్ కూడా ఉంటుంది.
ఓ అంతేనా? Please like, share, subscribe to our channel. అత్తమ్మ, వచ్చే పండగకి బట్టలు తీసుకొస్తాను.
ఎందుకే 2 రోజులకు ఒకసారి బట్టలని షాపింగ్ అని అలా తిరుగుతూ ఉంటావు? పో ఇంట్లో పో.
సర్లే అత్తమ్మ, తీసుకురాను. నీకు వదినకి బట్టలు తెద్దాం అనుకున్నాను. సర్లే వద్దులే. Please like, share, subscribe to our channel.